అమరావతి రైతుల రెండో విడత పోరాటం అంటే కూటమి ప్రభుత్వం కావాలని తెచ్చుకున్న అమరావతి రైతులు ఈ కూటమి ప్రభుత్వంలో కూడా సంవత్సరంన్నర అయిన తర్వాత కూడా మా పనులు కావట్లేదు, మా సమస్యలు పరిష్కరించట్లేదు, మా సమస్యల్ని పరిష్కరించకపోగా సిఆర్డీఏ ఆఫీస్కి వెళ్తే మమ్మల్ని రెండో తరగతి పౌరులుగా చూస్తున్నారు, చేత్కరిస్తున్నారు, అమర్యాదకరంగా మాతో మాట్లాడుతున్నారని బాధపడుతున్నారు. అది మాత్రమే కాకుండా అనేకమైన సమస్యల్ని వాళ్ళు మీడియా దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకొస్తున్నారు. మా సమస్యల్ని ఇంకా పరిష్కరించకుండా ఉంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ సమస్యలు పరిష్కరించకుండా ఉంటే అవసరమైతే మేము ఇంకా రెండో విడత ఈ ప్రభుత్వం మీద కూడా పోరాటానికి సిద్ధమవుతాం. మళ్ళీ అక్కడ టెంట్లు వేసుకుని అమరావతిలో ఉద్యమ కార్యాచరణ తీసుకుని టెంట్లు వేస్తాం అని చెప్పి రైతులు ప్రకటిస్తున్నారు. లంచావతారాలుగా మారిన సిఆర్డీఏ అధికారులు చాలా ఘోరంగా వీళ్ళని పీడించు తింటున్నారు, జలగల్లాగా పీడించు తింటున్నారని చెప్పి వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. మరి వీటన్నిటినీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎందుకు దృష్టి సారించట్లేదో అర్థం కావట్లేదు. అసలు అన్నిటికన్నా ఇంకా ఏంటంటే ఎవరిని నమ్ముకుని చంద్రబాబు నాయుడు గారు నమ్ముకుని వీళ్ళు భూములు ఇచ్చారో ఆ చంద్రబాబు నాయుడు గారే సంవత్సరన్నర కాలంగా ఈ రైతులు కనీసం ఆయన్ని కలిసి మాట్లాడదామంటే అపాయింట్మెంట్ ఇవ్వట్లేదంటే ఎంత ఘోరం ఆలోచించాలి. మరి అంత బిజీ, మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో తీసుకొచ్చిన ఆ రైతులను పట్టించుకోవడానికే అంత బిజీగా ఉంటే చంద్రబాబు నాయుడు గారు అసలు మిగతా రైతుల్ని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మిగతా రైతుల్ని ఏం పట్టించుకుంటారు, రైతు సమస్యలు ఏం పట్టించుకుంటారని అందరికీ ఆలోచన రావడంలో పెద్ద ఆశ్చర్యం ఉంటుంది. సిఆర్డిఏలో అసలు నారాయణ గారు ఏం చేస్తున్నారు? ఆయనకి బాధ్యత అప్పచెప్తే నారాయణ గారు ఏం చేస్తున్నారు? నారాయణ గారు సింగపూర్లు, ఇంకోటి ఏదో వేరే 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 దేశాలు తిరగడాలు, పెట్టుబడిదారులను ఆకర్షించటాలు, పెట్టుబడులు తీసుకు వచ్చే వాళ్ళకి, పెట్టుబడులతో వచ్చే వాళ్ళకి రెడ్డి ఎర్రతివాచీలు పరచటాలు, వీటిల్లో బిజీగా ఉన్నారు తప్ప అసలు ఆ ఇన్ని జరగడానికి కారణం అమరావతిలో పెట్టుబడులు రావడానికి కానీ, లేదంటే ఇంత పెట్టుబడిదారులు రావడానికి కానీ, రాబోయే రోజుల్లో పెద్ద అక్కడ సిటీ తయారవడానికి కానీ, వీటన్నిటికీ కారణమైన రైతుల్ని పట్టించుకోవడానికి మాత్రం నారాయణ గారికి తీరిక లేదంటే ఇంతకన్నా ఘోరమైన విషయం ఉండదు. రాజకీయ నాయకులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారంటే సిఆర్డీఏ అధికారులు అయితే లంచాలు లేనిదే అసలు మాట్లాడట్లేదంటే, అసలు వెళ్ళిన మామూలు సామాన్యమైన రైతులు వెళ్తే మాత్రం అసలు అవమానకరంగా మాట్లాడుతున్నారంట. ఏంటి అసలు ఈ దారుణం ఏంటి? రైతుల పట్ల వ్యవహరించాల్సిన తీరేనా ఇది?
రైతులు అనేకమైన సమస్యల్ని ప్రజల దృష్టికి తీసుకొస్తున్నారు. వాటిల్లో ముఖ్యమైనది ఏంటంటే అసలు సిఆర్డిఏలో రైతు కమిటీ అనేది ఒకటి లేదు. రైతు కమిటీ అనేది ఒకటి ఉంటే మేము వెళ్ళి ఆ రైతు కమిటీ ద్వారా వెళ్ళి రైతు కమిటీకి మేము మా సమస్యలు చెప్తాం, పరిష్కరించే అవకాశం ఉంటుంది. అసలు సిఆర్డిఏలో రైతులతో లింకప్ అయ్యి ఉన్న వ్యవస్థ లేదు, రైతులు పార్ట్నర్లుగా ఉన్న వ్యవస్థ లేదు. అసలు రాజధానే రైతుల పార్ట్నర్లుగా ఉన్న రాజధాని. అలాంటి రాజధానిలో రైతుల కోసం పుట్టిన సిఆర్డిఏలో రైతులతో మాట్లాడడానికి తీరుకున్న ఒక కనీసం వాళ్ళ సమస్యల్ని అడ్రస్ చేసే ఒక కమిటీ లేదు. దాంట్లో రైతులకు అసలే ప్రాధాన్యత లేదని చెప్పి, అసలు దాంట్లో సభ్యత్వమే లేదని చెప్పి రైతులు వాపోతున్నారు. ఇలాంటి ఒక కమిటీని, రైతులతో లింకప్ అయి ఉన్న కమిటీని, రైతులు ఉండేలాగా అధికారులు ఉండేలాగా రైతుల కోసం పనిచేసే ఒక కమిటీని సిఆర్డీలో ఒక వింగ్గా సపరేట్గా పెడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము మా సమస్యలు పరి మొరబెట్టుకుంటాం. కమిషనర్ గారేమో ఈ పెట్టుబడిదారులకు స్వాగతాలు చెప్పడాలు వీటిల్లోనే ఆయన బిజీగా ఉన్నాడు తప్ప మా సమస్యలు పట్టించుకోవడానికి ఆయన తీరిక లేదు అని మొత్తుకుంటున్నారు రైతులు. ఇది కాకుండా ఇంకొక సమస్య ఏంటంటే సంవత్సరం నుంచి చంద్రబాబు నాయుడు గారు అసలు మాకు అపాయింట్మెంటే ఇవ్వలేదు. స్టార్టింగ్లోనేమో అసలు ఆయన్ని పొగుడుదామని, ఆయన ముఖ్యమంత్రి అయినందుకు ఆయనకి శాలువాలు కప్పి సన్మానం చేద్దామని దానికోసం ప్రయత్నం చేశారు. అప్పుడు అపాయింట్మెంట్ లేదు. ఇప్పుడు సమస్యలు చెప్పుకుందామంటే అపాయింట్మెంట్ లేదు. ఇప్పుడు మేము ఉద్యమం చేయడానికి సిద్ధపడుతున్నాం అన్న స్థాయికి వచ్చేసేదాకా కూడా ఆయన అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అంటే మరి చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలి మరి ఎలా ఉందనేది మరి చాలా బాధపడుతున్నారు రైతులు. అసలు చంద్రబాబు నాయుడు గారికి రైతు సమస్యలు పరిష్కరించాలి, అమరావతి రైతులు పరిష్కరించాలి, సమస్యలు పరిష్కరించాలన్న చిత్తశుద్ధి ఉందా లేదా, కావాలనే మమ్మల్ని రెండో తరగతి పౌరులుగా చూస్తున్నారా అన్న అనుమానాలు మాకు వస్తున్నాయని చెప్పి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీదే రైతులు అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు. తర్వాత ఇంకోటి, గ్రామ కంటాల పరిష్కారంలో సమగ్రమైన పాలసీ లేదు. ఇది ఒక పెద్ద సమస్య. గ్రామ కంటాల సమస్య చాలా పెద్ద సమస్య అయిపోయింది. గ్రామ కంట దాన్ని పరిష్కరించడానికి ఒక సమగ్రమైన పాలసీ లేదు. గతంలో ఉన్న పాలసీనేమో చాలా లోపభూయిష్టంగా ఉంది. ఇప్పుడు ఈ గ్రామ కంటాల సమస్యని అడ్డం పెట్టుకొని ఇప్పుడు సిఆర్డిఏలో అధికారులందరూ రెచ్చిపోతున్నారు. కొంతమంది గ్రామ కంటాలు ఇచ్చిన వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఇచ్చిన వాళ్ళకేమో ఎక్కువ భూమి ఇవ్వడం, డబ్బులు ఇవ్వని వాళ్ళకేమో తక్కువ భూమి ఇవ్వడం, ఇక్కడ రకరకాలుగా వాళ్ళ ఇష్టారాజ్యంగా చేస్తున్నారంటే పెద్ద పెద్ద రైతులు వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి వాళ్ళని మెయింటైన్ చేసి ఎక్కువ స్థలాలను తీసుకుంటున్నారంట. మరి ఏంటి జరుగుతుంది సిఆర్డీలో? ప్రభుత్వం పట్టించుకోవాలి కదా. ఇది కూడా చాలా పెద్ద ప్రధానమైన సమస్య. దీనికి ఒక సమగ్రమైన పాలసీని తీసుకురావాలని చెప్పి రైతులు కోరుతున్నారు. దాని తర్వాత ల్యాండ్ ఎక్విజిషన్ నోటీసు మళ్ళీ కొత్తగా ఇవ్వాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో గతంలో ఉన్న దాన్ని అది రద్దు చేశారు. సో ఈ ల్యాండ్ ఎక్విజిషన్ నోటీస్ అనే దాన్ని మళ్ళీ కొత్తగా ఇవ్వాలని రైతులు కోరుతున్నారు.
దాని తర్వాత సిఆర్డీఏ అధికారులు రైతులతో అమర్యాదకరంగా ప్రవర్తిస్తున్నారు అనేది ప్రధానమైన సమస్య. అసలు రైతు జేఏసీ అనే దాన్ని పట్టించుకోవట్లేదు, అమరావతి రైతుల జేఏసీని అసలు పట్టించుకునే పట్టించుకోవట్లేదంట. కేవలం డబ్బున్న రైతుల్ని వాళ్ళ దగ్గర ఏదో లంచాలు తీసుకుని వాళ్ళ వాళ్ళని మాత్రం మర్యాదగా చూస్తూ వాళ్ళకి కావాల్సిన పనులు చేస్తూ సామాన్య రైతుల్ని అసలు పట్టించుకోవట్లేదు సిఆర్డీఏ అధికారులు అనేది ఇది ఒక పెద్ద కంప్లైంట్ అనేది రైతుల నుంచి వస్తుంది. దాని తర్వాత మంత్రి నారాయణ గారు, తర్వాత పెమ్మసాని చంద్రశేఖర్, గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, నారాయణ గారేమో దీనికి సంబంధించిన మంత్రి, ఆయనకే మొత్తం ఈ మొత్తం అమరావతి బాధ్యతలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పారు. అలాంటి మంత్రి నారాయణ గారు, గుంటూరు ఎంపీ పెమ్మ పెమ్మసాని చంద్రశేఖర్, స్థానిక ఎమ్మెల్యే అంటే తాడికొండ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్, వీళ్ళ ముగ్గురితోటి ఒక కమిటీని వేస్తే ఈ కమిటీ కనీసం ఇప్పుడు దాకా ఒక్క మీటింగ్ కూడా పెట్టుకోలేదంట. రైతుల సమస్యలు వినటానికి కానీ పరిష్కరించడానికి కానీ కనీసం ఒక్క మీటింగ్ కూడా పెట్టుకోలేదని ఇప్పుడు రైతులు ఆరోపిస్తున్నారు. మరి వీళ్ళకి ఎంత తీరుబడి కానీ పనులు ఏమున్నాయో మరి నాకైతే అర్థం కావట్లేదు. దాని తర్వాత అసైన్మెంట్ ల్యాండ్స్లో అవకతవకలంటూ సిఐడి విచారణకి జగన్ ప్రభుత్వం ఆదేశించిందంట. కొన్ని అసైన్మెంట్ ల్యాండ్స్లో కొన్ని అవకతవకలు ఉన్నాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దాంట్లో ప్రభుత్వంలో కొన్ని ఒక సిఐడి విచారణకు ఆదేశిస్తే అందులో కొంతమందిని దోషులుగా చూపించి అవన్నీ చేస్తే, ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయిన తర్వాత కూడా సేమ్ అదే సిఐడి విచారణ కంటిన్యూ చేస్తున్నారంటే కానీ అసలు అదేంటి అసలు రైతుల విషయంలో సిఐడి విచారణ ఏంటి, ల్యాండ్ ఎక్విజిషన్ అసైన్మెంట్ విషయంలో దోషులు ఏంటి, దీన్ని అన్ని దాని మీద దాన్ని ఒక సమస్యని పరిష్కారాన్ని తీసుకురావాలి కదా. అంటే ఆ రైతులందరూ దో దోషులే, రైతులందరూ అసైన్మెంట్ ల్యాండ్లో దొంగలే అని చెప్పి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా పరిగణిస్తుందా ఏంటి అనేది ఇదొక పెద్ద ఆవేదనని రైతుల నుంచి వ్యక్తం అవుతుంది ఈ ఆవేదన. సో ఇది కాకుండా రైతుల్ని రెండో తరగతి పౌరులుగా చూస్తున్నారు సిఆర్డి ఆఫీస్లో కానీ, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ, మంత్రి నారాయణ కానీ, పెమ్మసాని చంద్రశేఖర్ కానీ, అలాగే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ కానీ, శ్రావణ్ కుమార్ కూడా పెద్దగా పట్టించుకోవట్లేదు, తూతూ మంత్రంగా పట్టించుకుంటున్నాడు, ఏదో నేను అడిగితే ఆవిడ సమాధానం చెప్పట్లేదని, ఆ నా మాటకే వాల్యూ లేదని ఆయన కూడా ఫీల్ అవుతున్నాడు అని చెప్పి రైతులు అంటున్నారు. ఇవన్నీ కాకుండా అసలు మమ్మల్ని రెండో తరగతి పౌరులు మేమే అసలు ఇచ్చిన భూములు ఇచ్చింది మేము, మేము త్యాగాలు జీవితాలు త్యాగాలు చేసాం మేము, మా సమస్యలన్నీ పరిష్కారం అవ్వకపోవడం వల్ల మా ఇళ్లలో పెళ్ళిళ్ళు కూడా కావట్లేదు, వాటి మీద లోన్లు తెచ్చుకుందాం అంటే భూముల మీద లోన్లు తెచ్చుకుందాం అంటే ఏ ఒక్క బ్యాంకరు కూడా మమ్మల్ని మా మొహం చూడట్లేదు, మమ్మల్ని దగ్గర రానివ్వట్లేదు, దీనికోసం ప్రభుత్వం సహాయం చేయట్లేదు. ఇవన్నీ సహాయం చేయకపో బాబు మా సమస్యలు ఇవ్వండి, తొందరగా పరిష్కరించండి, పరిష్కరిస్తే మేము ఆ భూముల మీద లోన్లు తీసుకున్నాం, ఇంకోటో ఏదో మా పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటాం అంటే దానికి కూడా సహకరించట్లేదు. అడగడానికి వెళ్తేనేమో చీకొట్టి పంపిస్తున్నారు, పట్టించుకోవట్లేదు, అసలు రెండో తరగతి పౌరులుగా చూస్తున్నారని చెప్పి రైతులు బాధపడుతున్నారు.
మరి ఎందుకని మరి ఇంత దారుణంగా మరి వ్యవహరిస్తుంది ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనేది అర్థం కావట్లేదు. తర్వాత సిఆర్డి అన్నిటికన్నా పెద్ద ఆరోపణ ఏంటంటే సిఆర్డీఏ అధికారులు లంచాలు అడుగుతున్నారు. గజానికి ఇంత, మీకు ఇవన్నీ కలిపితే మీకు అంత డబ్బులు వస్తాయి కదా, మీకు లక్షల్లో డబ్బులు వస్తాయి కదా, మాకు యాభై లక్షలు ఇస్తే నష్టం ఏంటి, మీకు కోట్లలో డబ్బులు వస్తాయి కదా, మాకు యాభై లక్షలు ఇస్తే మీకు నష్టం ఏంటి అని చెప్పి గజానికి ఇంత గజానికి ఇంత అని రేటు పెట్టి మరి డబ్బులు ఇచ్చిన వాళ్ళకే పనులు చేస్తున్నారు, డబ్బులు ఇవ్వని వాళ్ళకి పని చేయట్లేదు అనేది ఇప్పుడు చాలా పెద్ద ప్రధాన ఆరోపణ. ఈ ఆరోపణ గతంలో చేసినప్పుడు కూడా కొంత నిజమే అని చెప్పి ఒక మరీ టూ మచ్గా వ్యవహరిస్తున్న ఒక ఎంఆర్ఓని సస్పెండ్ చేశారని అంటున్నారు. అయినా సరే అది సమస్య పరిష్కారం వల్ల ఇంకా సిఆర్డీఏ అధికారులు విపరీతంగా లంచాలు ఇస్తేనే మాట్లాడడం, లేదంటే కనుక మీరెవరో మేమెవరో అన్న స్థాయిలో వాళ్ళు వ్యవహరిస్తున్నారు. అసలు మేము లేకపోతే, అసలు మేము భూములు ఇవ్వకపోతే అమరావతి ఎక్కడుంది, అమరావతి సిఆర్డీఏ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడి నుంచి వచ్చేది, అసలు ఆ పెట్టుబడిదారులు ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు, అసలు రాజధాని ఎక్కడి నుంచి వచ్చేది అని చెప్పి ఇప్పుడు మమ్మల్నే తీసి పడేస్తారా అంటే ఇప్పుడు మా జుట్టు మీ చేతుల్లో ఉందని చెప్పి రాజధాని రైతుల్ని ఇష్టారాజ్యంగా అసలు పట్టించుకోకుండా చీకొట్టి పంపిస్తున్నారు. సిఆర్డి ఆఫీస్లో అయినా లేదంటే చంద్రబాబు నాయుడు గారి ఆఫీస్లో అయినా ఎక్కడైనా సరే మమ్మల్ని పట్టించుకోకుండా కనీసం మాకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా చీకొట్టి పంపిస్తున్నారు అని చెప్పి పైనుంచి కింద దాకా, అంటే సిఆర్డి ఆఫీసులో చిన్న చిన్న అధికారుల దగ్గర నుంచి మొదలెడితే చంద్రబాబు నాయుడు గారి దాకా ఈ మధ్యలో అధికారులు ఉన్నారు, కమిషనర్ సిఆర్డి కమిషనర్ ఉన్నాడు, స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు, పెమ్మసాని చంద్రశేఖర్ ఎంపీ ఉన్నాడు, నారాయణ గారు మంత్రి నారాయణ గారు ఉన్నారు, చివరికి ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారు. ఈ ఎవ్వరి అపాయింట్మెంట్ల దొరకవు, ఎవరు కూడా సమస్యలు పరిష్కరించరు, వెళ్తేనేమో చీకొట్టి పంపిస్తారు. ఇంత దారుణంగా ఉంది పరిస్థితి. అందుకనే ఇక మేము మేము మళ్ళీ అమరావతి ఉద్యమాన్ని మొదలు పెడతాం, మళ్ళీ గుడా మళ్ళీ టెంట్లు వేస్తాం, టెంట్లు వేసి ఎక్కడెక్కడ ప్రతి గ్రామంలోనూ ఇరవై తొమ్మిది గ్రామాల్లోనూ కూడా మళ్ళీ టెంట్లు వేసి మళ్ళీ ఉద్యమాన్ని మొదలు పెడతామని చెప్పి ఇప్పుడు రైతులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు, ప్రభుత్వం దృష్టికి సమస్యలు తీసుకొస్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఖచ్చితంగా ఎవరైతే రైతులు మంచి కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అమరావతి రైతులకి అండగా నిలబడాల్సిన అవసరం మళ్ళీ వచ్చింది. ఖచ్చితంగా నేనైతే మాత్రం ఖచ్చితంగా అమరావతి రైతులకి అండగా ఉంటాను. ఎందుకంటే నేను అందరికన్నా మొట్టమొదటి ఈ రాష్ట్రంలో మొట్టమొదట మూడు రాజధానులని వ్యతిరేకించి రా అమరావతి రాజధానిగా ఉండాలి, అమరావతి రైతులకి న్యాయం జరగాలని మొట్టమొదటి మాట్లాడేవాడిని నేను. అది మాత్రమే కాకుండా భారతీయ జనతా పార్టీలో నేను ఆ రోజు కీలకంగా ఉండి కూడా ఈ అమరావతి రైతుల గురించి బయటికి వచ్చిన సందర్భం ఇది అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఉన్న అందరికీ తెలుసు. కాబట్టి ఇదే అదే అమరావతి రైతులకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అన్యాయం జరుగుతుంటే రాజకీయాన్నే వదులుకున్న, రాజకీయంగా నాకున్న అవకాశాలను కూడా నేను వదులుకున్న వాడిని ఇప్పుడు అమరావతి రైతులకి అన్యాయం జరుగుతుంటే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే సమస్య లేదు.
ఖచ్చితంగా అమరావతి రైతులకి సపోర్టుగా ఉంటాం. అది కాకుండా పవన్ కళ్యాణ్ గారు గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో కూడా అమరావతి రైతుల కోసం ఉద్యమించిన చరిత్ర ఉంది పవన్ కళ్యాణ్ గారి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ అన్ని విషయాల మీద సమగ్రంగా అధ్యయనం చేసి ఇమ్మీడియట్గా రైతుల సమస్యలు పరిష్కరించడమా, లేదంటే రైతుల తరఫున పోరాటానికి పవన్ కళ్యాణ్ గారు కూడా గొంతు కలపడమా, రెండిట్లో ఏదో ఒకటి చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కూడా కోరుకుంటున్నాను. ఒక అమరావతి రైతు శ్రేయోభిలాషిగా నేను కోరుకుంటున్నాను. సో చూద్దాం మరి పవన్ కళ్యాణ్ గారు కూడా గొంతు విప్పుతారా, ఏం జరుగుతుంది. అమరావతి రైతుల తరపున పవన్ కళ్యాణ్ గారు కూడా గొంతు విప్పితే ఇది రావణ కాష్టం అయిపోతుంది, ప్రభుత్వానికే అటు ఇటు అయ్యే పరిస్థితులు కూడా వస్తాయి. సో మరి ఆ పరిస్థితి కూటమి ప్రభుత్వం తెచ్చుకుంటుందా తెచ్చుకోదా ఏంటి అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పవన్ కళ్యాణ్ గారి దాకా చేరేదాకా దీన్ని వీడియోని షేర్ చేస్తూనే ఉండండి. ఎక్కువ లైకులు చేయండి. ఎక్కువ లైకులు చేస్తే ఈ వీడియో పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కూడా వెళ్తుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఖచ్చితంగా అమరావతి ఉద్యమంలోకి ఖచ్చితంగా వస్తారని నాకైతే నమ్మకం ఉంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం చేసిన వాళ్ళందరూ అదే విధంగా అమరావతి రైతుల పట్ల మీ అభిప్రాయం ఏంటి, అమరావతి రైతులకి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్లు ఇవ్వకపోవడం కానీ, సిఆర్డీఏ అధికారులు లంచాలు అడగటం కానీ, వీటి మీద మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పటిదాకా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మర్చిపోకుండా ఇప్పుడే ఇక్కడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.